అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా, ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా వారికి డబ్బులనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు పదిహేడు విడత, పద్దెనిమిదో విడత, పంతొమ్మిదో విడత గత సంవత్సరానికి సంబంధించినటువంటి మూడు విడతల సాయాన్ని విడుదల చేసేసి ఇక ఈ సంవత్సరానికి సంబంధించి ఇరవై విడత, ఇరవై ఒకటో విడత, ఇరవై రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయిందనమాట. మరి ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇరవై విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇరవై విడత కింద ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి ఇరవై విడత కింద ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలను తెలుసుకుందాం. ఈ రైతులకైతే డబ్బులు రావండి. ఈ రైతులందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం తొలగిస్తూ ఉంది. కేవలం ఈ రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులనైతే విడుదల చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇరవై విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పొందడానికి రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇందులో నుంచి కొంతమంది రైతులను తొలగించే అవకాశం ఉన్నట్లు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇచ్చింది. ఎందుకు తొలగిస్తున్నారని చూస్తే ముఖ్యంగా చాలామంది రైతులకు అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే ప్రభుత్వం ఏ ప్రాతిపదికన తీసుకుంటుంది అంటే చాలామంది రైతులు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారు ఉన్నారు. అలాగే మనకు ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు, మాజీ ప్రజాప్రతినిధులు, ఇలాంటి వారందరినీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం నుంచి తొలగించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఇక్కడ భూమి చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, భూమి ఎక్కువగా ఉన్న రైతులకు ఈ పీఎం కిసాన్ వర్తించదనమాట. మరి ఇటువంటి వారందరినీ కూడా తొలగించేసి నేరుగా నిజమైనటువంటి రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేవలం చిన్న సన్నకారు రైతులకు మాత్రమే, అది కూడా కుటుంబంలో ఒక రైతులకు మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు గతంలో నేను చెప్పినట్లుగా మీరు ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే దీంతోపాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించినటువంటి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుని సిద్ధంగా ఉంటారో అప్పుడే మీకు యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ప్రభుత్వం అందించేటువంటి సాయం అయితే మీకు అందే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క సాయంని పొందాలి అంటే మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి తప్పనిసరిగా మీరు యొక్క సాయాన్ని పొందడానికి ఎదురు చూస్తూ ఉంటే కనుక ఈ విధంగా చేసుకోండి. వెంటనే కూడా మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి ఈ పీఎం కిసాన్కి సంబంధించి. మీరు దాని ప్రకారం కనుక చేసుకుంటే మీకు తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పీఎం కిసాన్ సాయాన్ని మీరు పొందడానికి చాలా అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా శ్రద్ధగా ఈ యొక్క పనులన్నీ కూడా పూర్తి చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం ఇదే విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇలా చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సాయాన్ని అయితే పొందండి. కేంద్ర ప్రభుత్వం మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను అందించేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పుడే లేట్ చేయకుండా ప్రతి రైతు కూడా ఈ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయండి. అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. మరి దీంతో పాటుగా మరొక పని అనేది మీరు చేసుకుంటే మీకు డబ్బులు అయితే చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే చాలా క్లారిటీగా మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత నిధులను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇరవై విడత పైసలు రావాలంటే ఈకేవైసీ తప్పనిసరి, ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి, రైతు గుర్తింపు కార్డు అనేది తప్పనిసరి. ఈ మూడు పనులు చేసుకోండి. అందరికంటే ముందుగానే మీరు వెళ్ళి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. ఎందుకంటే మనకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రైతు గుర్తింపు కార్డును గత రెండు రోజుల నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏఈఓ గారు రిజిస్ట్రేషన్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పట్టాదారు పాస్ పుస్తకానికి సంబంధించిన one B xerox, Aadhaar card, phone number ఈ మూడు ఉంటే చాలు, రిజిస్ట్రేషన్ అయిపోతుంది. మీకు పదకొండు అంకెలు గల కార్డునైతే మీకు క్రియేట్ చేస్తారు, మనకు నమోదు చేస్తారనమాట. మరి కార్డు ఉంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీకు వస్తాయని చెప్పి ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. మరి మర్చిపోవద్దు. మరి ఏపీలో రైతుల విషయానికి వస్తే ఏపీలో ఉన్నటువంటి రైతులకు మనకు పండగ లాంటి వార్తని చెప్పుకోవచ్చు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఇప్పటి వరకు కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల నుంచి మనకు సాయం అయితే అందలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు ఇచ్చింది, కానీ ఈ పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత కింద డబ్బులు చాలామందికి పడలేదు. మరి అటువంటి రైతులకు కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి నెల ఇరవై ఆరు నుంచి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవాన్ని ఇస్తే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే ఇవ్వబోతుంది. అంటే కేంద్ర రాష్ట్ర రెండు ప్రభుత్వాలు కలిపి మనకు రైతులకు ఒకేసారి పైసలు అయితే ఇస్తున్నాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా మనకి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాలకు ఇబ్బంది లేకుండా మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు రావాలి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు అనుకుంటే మీరు తప్పనిసరిగా మీ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన సాయాన్ని పొందడానికి మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. నేరుగా ఏపీలో ఉన్న ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు వివరాలు తెలుసుకుని దానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలో తెలుసుకుని ఆ విధంగా మీరు అప్లై చేసుకోండి. అంటే proofs Aadhaar card, bank account, one B xerox, phone number తప్పనిసరి. ఇవన్నీ తీసుకుని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుని ఆ విధంగా మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున ఇరవై వేల రూపాయలు వస్తాయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చేస్తే ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించడానికి క్లారిటీ అయితే ఇచ్చేశారు. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకాల ద్వారా సాయాన్ని పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా తప్పనిసరిగా ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ప్రయత్నం చేయండి. మరి ఏపీలో ఉన్న రైతులకైతే ఎవరికైనా సరే పంతొమ్మిదో విడత డబ్బులు రాకుండా ఉన్నా కూడా మీకు పంతొమ్మిదో విడతతో పాటు మనకు ఇరవై విడత రెండు కలిపి వస్తాయి. పంతొమ్మిదో విడత రెండు వేలు, ఇరవై విడత రెండు వేలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తుంది. మొత్తం కలిపి మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు ఇక్కడ. తప్పకుండా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం ద్వారా మీరు లబ్ధి పొందండి. మరి వెంటనే ఎవరైనా అప్లై చేసుకుని రైతులు ఉంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అలాగే రైతు గుర్తింపు కార్డు తీసుకున్నామా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోండి.